So what is the meaning of recording, like planning అంటే ఏంటి చెప్పండి, మీకు తెలిసిన కాడ చెప్పండి. చెప్పండి. Okay, no idea then. So first చూడండి, స్ట్రాటజిక్ లెవెల్లో based on business financial requirements plan architect based on SAP using the FICO model under the guidance of the head functional delivery and projects. Okay, first ఏంటంటే ఒక క్లయింట్ బిజినెస్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో వాటిని మనకు కరెక్ట్గా ప్లానింగ్ ప్రకారంగా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్, వాళ్ళ బిజినెస్ నీడ్స్ వాటన్నిటిని మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ స్టీల్ కంపెనీ ఉంది. ఆ వైజాగ్ స్టీల్ కంపెనీ వారి యొక్క డేటా బిల్లింగ్ అంతా కూడా టాలీలో మెయింటైన్ చేస్తున్నారు. సో వారు ఫస్ట్ టైం SAP సాఫ్ట్వేర్లో వాళ్ళ డేటాని మ్యాపింగ్ చేయాలనుకుంటున్నారు. సో అందుకు గాను వైజాగ్ స్టీల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, ఒక బిడ్ అంటే ఒక వేలం పాట లాగా ఒకటి కండక్ట్ చేస్తారు. ఆ వేలం పాటకుని ఎవరిని పిలుస్తారు? IT కంపెనీస్ని. TCS, Wipro, HCL, Infosys ఇలా చాలా కంపెనీ ఆ బిడ్కి వస్తారు. వచ్చినప్పుడు వీళ్ళు చెప్తారు, సార్ మేము మా యొక్క కంపెనీ బిల్లింగ్ అంతా కూడా టాలీలో మెయింటైన్ చేస్తున్నాం, మేము ఫస్ట్ టైం ఎస్ఏపిలోకి డేటాని మ్యాప్ చేయాలనుకుంటున్నాం, ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయాలనుకుంటున్నాం. సో అందుకు గాను సో మీకు ఎంత బడ్జెట్ అవుతుంది, ఓకే, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎప్పటి లోపల మీరు ఆ డేటాని మ్యాప్ చేయగలుగుతారు, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీరు చెప్పండి అని చెప్తారనమాట. అప్పుడు టీసీఎస్ ఏమో 1 crore అంటారు, 12 months time కావాలంటారు. విప్రో వాళ్ళు 2 crores అంటారు, 8 months time కావాలంటారు. సో మీ యొక్క ప్రాజెక్ట్ డీల్ అనేది ఎవరికైతే కుదురుతుందో ఆ క్లయింట్ అనేవాళ్ళు వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని ఆ యొక్క IT కంపెనీస్కి ఇస్తారు. Example, TCS company Vizag steel కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ని పిక్ చేసుకుంది. ఓకే, ఆ క్లయింట్ యొక్క టోటల్ డేటాని వాళ్ళ ఇన్ఫర్మేషన్ని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయడానికి వైజాగ్ స్టీల్ కంపెనీ ప్రాజెక్ట్ని టీసీఎస్ కంపెనీ పిక్ చేసుకుంది. 1 crore 2 crore వాళ్ళకి డీల్ కుదిరింది. ఓకే, కుదిరిన తర్వాత టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది నెక్స్ట్ అంటే, ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటుంది. ఆ ఎంప్లాయీస్ ఎక్కడ ఉంటారు? మనలాగా ఎస్ఏపి కోర్స్ నేర్చుకొని మార్కెట్లో జాబ్స్ కోసం చాలామంది ట్రై చేస్తూ ఉంటారు, naukri.comలో, indeed.comలో, వాటిల్లో. అప్పుడు మీరు 5 years experience పెట్టి ఇన్వెంటరీ లైక్ naukri.comలో కానీ లింక్డ్ఇన్లో కానీ మీరు అప్రోచ్ అయితే మీ యొక్క ప్రొఫైల్ చూసి ఆ టీసీఎస్ కంపెనీ కాల్ బ్యాక్ చేస్తుంది. ఓకే ఓకే అలా కాల్ బ్యాక్ చేసిన తర్వాత ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఆ క్లయింట్ బిజినెస్లోకి ఎంతమంది కావాలి, టోటల్ టీమ్ సైజ్ ఎంత ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకొని FICO consultant ఒక 5 మంది కావాలి, ఎంఎం కన్సల్టెంట్ ఒక 2 కావాలి, SD consultant ఒక 3 కావాలి, పిఎం ఒక 2 కావాలి, PP 2 కావాలి. వీళ్ళందరూ కన్సల్టెంట్సే. FICO consultants 10 మందిని 20 మందిని మెయింటైన్ చేయరు, మ్యాక్సిమం ఒక 5 మెంబర్స్. ఓకే, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఒకవేళ క్లయింట్ రిక్వైర్మెంట్స్ ఎస్ఏపిలో లేకపోతే ఎస్ఏపి ఏం చేస్తుంది? అబ్యాపర్స్తో కలుస్తుంది. ఆ క్లయింట్ రిక్వైర్మెంట్ తెలుసుకొని వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ఎస్ఏపిలోకి మ్యాప్ చేయడం జరుగుతుంది. అందుకోసం మనకు టెక్నికల్ కన్సల్టెంట్స్ కూడా అవసరం అవుతారు. టీమ్ సైజ్ 70 మెంబర్స్లో ఒక 3 or 4 members consultants ఉంటారు. తర్వాత project manager conduct kick off meetings conduct చేస్తారు. ఎవరితో? కొలీగ్స్తో అండ్ క్లయింట్స్తో. ఎందుకోసం? ఆ ప్రాజెక్ట్ యొక్క గోల్ ఏంటి, ఆబ్జెక్టివ్ ఏంటి, SLA అంటే సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్, ఎప్పటి లోపల మనం కంప్లీట్ చేయాలి. మనకు సినిమాలో ఒక హీరో ఒక సినిమాకు కమిట్మెంట్ అయ్యాడంటే వాళ్ళకు కూడా ఒక SLA ఉంటుంది, అగ్రిమెంట్ ఉంటుంది. ఆ 3 months 4 months అనేది వాళ్ళకు డేట్లు ఇవ్వాలి, ఇచ్చి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి. అందుకోసం వాళ్ళు కూడా ఒక బాండ్ రాసుకుంటారు. ఓకే, సో దీన్నే మనం లైక్ స్ట్రాటజిక్ లెవెల్ అంటాం, స్ట్రాటజిక్ లెవెల్. తర్వాత సెకండ్ వన్ ఆపరేషనల్. ఆపరేషనల్లో రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అన్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు gathering requirements on expected process, understand current process and document, companies, branches, business areas, vendors, customers. ఇక్కడ మీరు గమనించాలి. సో ఫస్ట్ ఏంటంటే ఒక FI consultant client బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ క్లయింట్ బిజినెస్కు సంబంధించి ఇండియాలో ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, అదర్ కంట్రీస్లో ఎన్ని కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఇండియాలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అదర్ కంట్రీస్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఇండియాలో ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, అదర్ కంట్రీస్లో ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, వెండార్స్ ఇండియాలో ఉన్నారా అదర్ కంట్రీస్లో ఉన్నారా, కస్టమర్స్ ఇండియాలో ఉన్నారా అదర్ కంట్రీస్లో ఉన్నారా, ఈ టోటల్ ఇన్ఫర్మేషన్నే మనం యాజ్ is information అంటారు. ఈ యాజ్ is information ఎవరు ప్రొవైడ్ చేస్తారు సార్ మనకి అంటే క్లయింట్ ప్రొవైడ్ చేస్తాడు. ఓకేనా? సో క్లయింట్ వాళ్ళ బిజినెస్ గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఓకే, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాన్ని యాజ్ is information అంటారు. ఇంటర్వ్యూలో అడిగినా మీరు చెప్పాలి, it is provided by client. వాళ్ళ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని ఫైనల్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత to be information, like it is a future document or estimated document or SAP document అంటాం. ఫైనల్గా మనం ఒక రిపోర్టు, ఒక డాక్యుమెంటేషన్ ఇస్తాం, దాన్నే టు బి అంటారు. It is a future document అంటారు. తర్వాత గ్యాప్ అనాలిసిస్. ఒకవేళ మనం ఇన్ఫర్మేషన్ తీసుకునేటప్పుడు మిస్ మ్యాచ్గా తీసుకున్నా, మనము ప్రాజెక్ట్ యొక్క డేటా ఇచ్చినప్పుడు మిస్ మ్యాచ్ ఇచ్చినా డిఫరెన్స్ ఎక్కడ ఉంది అనేది తెలుసుకునే గ్యాప్ అనాలిసిస్ అంటారు. As is and to be information. తర్వాత scope document, it is an agreement, time line or reports.
No.
ఆ ప్రాజెక్ట్ అగ్రిమెంట్ కానీ టైం లైన్ కానీ రిపోర్ట్స్ కానీ ఇన్ టైంలో మనం చూడగలుగుతున్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దీంట్లో ఇంప్లిమెంటేషన్ అంటాం. సెకండ్ వన్ ఇంప్లిమెంటేషన్ అంటే ఏంటంటే ప్లానింగ్, ఎంప్లాయీస్ ఎంతమంది కావాలనేది ప్లానింగ్. తర్వాత ఆ క్లయింట్కి సంబంధించిన బిజినెస్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దానికంటూ ఒక బ్లూ ప్రింట్ అనేది సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సినిమాస్లలో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే దానికంటూ ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది. ఎటుపక్క హాల్ ఉండాలి, ఎటుపక్క బెడ్రూమ్ ఉండాలి, ఎటుపక్క మన కిచెన్ ఉండాలి. ఓకే, ఇవన్నీ కూడా బ్లూ ప్రింట్లో అవసరమవుతాయి కదా. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత అన్నిటికీ కూడా బ్లూ ప్రింట్ సెటప్ చేసుకోవాలి, ఒక డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉండే విధంగా. సో తర్వాత ఆ క్లయింట్ బిజినెస్లో కాన్ఫిగరేషన్స్ మనం చేస్తాం. అంటే ఏంటి, ఎంతమంది అప్పుగా పర్చేజ్ చేస్తున్నారు, ఎంతమంది అప్పుగా మనం సేల్ చేస్తున్నాం, వాళ్ళకు ఎన్నెన్ని అసెట్స్ను మనం ఉపయోగిస్తున్నాం. ఓకే, వాళ్ళు ఏ ఇతర కంట్రీస్తో కానీ ఇతర దేశాలతో కానీ లేదా ఇండియాలో కానీ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నారు లేదా, టీడీఎస్ ఎంత, జిఎస్టీ ఏంటి, డన్నింగ్, ఏపీపీ, ఇవన్నిటిని కూడా మనం కాన్ఫిగరేషన్ అనేది కంపల్సరీగా సిస్టమేటిక్లో మనం చేయాలి.
చేసిన తర్వాత అవి రియల్ టైం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి అంటే ఫస్ట్ టెస్టింగ్ చేయాలి. ఈ టెస్టింగ్ అంతా కూడా నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్కడైనా మిస్ మ్యాచ్ జరుగుతుందా, నువ్వు ఒక ఎంట్రీ పాస్ చేస్తే మరొక ఎంట్రీ పడుతుందా, నువ్వు పర్చేజ్ వేస్తే సేల్స్ పడుతున్నాయా, సేల్స్ వేస్తే జిఎల్ పడుతుందా, ఎక్కడైనా మిస్ మ్యాచ్లు ఉన్నాయా అనేది టెస్టింగ్ జరుగుతుంది. Unit testing, security testing, data ఏమైనా మిస్ మ్యాచ్ అవుతుందా, యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్, ఇవన్నీ టెస్టింగ్లు జరుగుతాయి. తర్వాత గో లైవ్ అన్నీ చేసిన తర్వాత all T codes okay, configurations okay అన్నప్పుడు రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ అనేది క్లయింట్ ప్లేస్లో త్రూ ఎండ్ యూజర్స్ ద్వారా ఎంట్రీస్ పాస్ అవ్వడం జరుగుతాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, base line configurations, final configurations అనేది. బేస్ లైన్ కాన్ఫిగరేషన్ మోస్ట్లీ బిజినెస్లో జరిగే డైలీ బిజినెస్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి 80% వరకు FI consultant చేయాలి, FI consultant చేయాల్సి వస్తుంది. రిమైనింగ్ ఫైనల్ కాన్ఫిగరేషన్స్ మనకి ఒక 20% ఎవరు అవసరం అవుతారు? MM consultant, SD consultant, PP consultant, PM consultant వాళ్ళు అవసరం అవుతారు. వాళ్ళు మధ్యలో మనం వాళ్ళని తీసుకుంటాం ఒక 20%. తర్వాత ట్రబుల్ షూటింగ్. ఓకే, సో మీరు ఇక్కడ ట్రబుల్ షూటింగ్ వచ్చేసి ఏంటంటే perform break or fix analysis and recommend solutions for finance related processes, identify integration issues and develop solutions to these issues, work with the service desk to facilitate incident and problem resolution, ticketing tools, ServiceNow. ఇప్పుడు మీరు క్లయింట్ బిజినెస్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్స్ అన్ని కాన్ఫిగరేషన్లన్నీ చేశారు. సో ఆ చేసిన తర్వాత కొన్ని మధ్య మధ్యలో లైక్ పర్చేజ్ ఇన్వాయిస్ కానీ, సేల్ ఇన్వాయిస్ కానీ, తర్వాత జిఎల్ ఇన్వాయిస్ కానీ పోస్ట్ అవ్వట్లేదు. లేదు FI to MM integration చేసినా, FI to SD integration చేసినా అక్కడ ఇష్యూస్, బగ్స్, రిజల్యూషన్స్ అవ్వట్లేదు. అప్పుడు మీరు ఏం చేయాలి? వాళ్ళకి ఇప్పుడు ప్రాజెక్ట్ చేశారు, కంప్లీట్ అయిపోయింది, ఇంకా వాళ్ళకు మీకు సంబంధం లేదు అన్నట్టు ఉండకూడదు. వాళ్ళతో మీరు టచ్అప్లో ఉండాలి. వాళ్ళకు ఏ డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు మీకు ఒక టికెటింగ్ టూల్ ఉంటుంది. మన మెయిల్ ఎలా ఓపెన్ చేస్తామో ఆ విధంగా ఒక టికెటింగ్ టూల్ ఉంటుంది. ఆ టూల్లో సర్వీస్ now అనేది ఒక డెస్క్టాప్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎనీడెస్క్ టీమ్ వ్యూవర్ ఎలా ఉపయోగిస్తామో ఆ విధంగా ఒక సర్వీస్ now అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. దానిలో వాళ్ళకు వచ్చిన ఎర్రర్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్క్రీన్ షాట్ తీసి మనకు పంపిస్తారు. ఆ పంపించేటప్పుడే అది ఎంత ఇంపార్టెంట్, ఎంత ఇమీడియట్ లోపల దానికి సర్వీస్ చేయాలి, ఆ ప్రాబ్లం రీసాల్వ్ చేయాలనేది వాళ్ళు అక్కడ P1నా, P1, P2నా, P3నా, P4 అనేది మెన్షన్ చేస్తారు. P1, P2 అంటే హై ప్రయారిటీ, అంటే ఇమీడియట్గా వాళ్ళు వర్క్లో ఉన్నారు, అది సడన్గా ఆగిపోయింది, మనం ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేయాలి అని అర్థం. P1, P2 tickets.
P3 P4 అంటే 1 or 2 days late అయినా ఏం కాదు, ప్రాబ్లం లేదు. సో అదనమాట, దాన్ని టికెటింగ్ టూల్స్ అంటారు. వాటి ద్వారా మనము సపోర్టింగ్ అనేది ఇవ్వాలి. వాళ్ళకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మనము సపోర్ట్ చేయాలి. మనం కానీ సరిగా ఇవ్వలేదు అంటే ఆ క్లయింట్ వాళ్ళు మన మీద నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాశారంటే మనకు కంపెనీలో హైక్స్ ఉండవు, కంపెనీలో హైక్స్ ఉండవు. కాబట్టి క్లయింట్ ఎంత బాగా మన గురించి మంచిగా రివ్యూ ఇస్తాడో అప్పుడే మనకు కంపెనీ హైక్ ఇస్తుంది. అది టీసీఎస్ అయినా, విప్రో అయినా, కాగ్నిజెంట్ అయినా, క్యాప్జెమినీ అయినా ఏదైనా కావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ట్రైనింగ్. ఓకే, కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసాము, టెస్టింగ్ చేసాము, తర్వాత వాళ్ళకు ఏదైనా డౌట్స్ వస్తే రిసొల్యూషన్స్ కూడా ఇచ్చాము. అంతకు ముందుగా మనం ఏం చేస్తామంటే వాళ్ళకి బెస్ట్గా ట్రైనింగ్ ఇవ్వాలి. ఎవరికి? ఎండ్ యూజర్స్కి, లేదంటే అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా. Provide application support and training to the end users, clarify processes to end users and business stakeholders as required, keep abreast of SAP releases, enhancements, new functionality and perform application research. So ఇప్పుడు ఎండ్ యూజర్స్ అయినా అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా కూడా మ్యాక్సిమం 1 వీక్ వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. కాన్ఫిగరేషన్ అన్నీ మనమే చేస్తాం, but purchase invoice, sales invoice, GLs, asset posting, cost centers, cost categories ఇవన్నీ కూడా ఎంట్రీస్ పాస్ చేయాలి అంటే ఫస్ట్ మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇస్తే ఎలాంటి ఎర్రర్స్ ఎక్కువ రావు. మనం వాళ్ళకి సరిగా ట్రైనింగ్ ఇవ్వకపోయారు అనుకోండి, వాళ్ళకి ఎక్కువ ఎర్రర్స్ వస్తాయి. ఎక్కువ ఎర్రర్స్ వచ్చినప్పుడు నీకు ఎక్కువ టార్చర్ పెడతారు. టార్చర్ పెట్టినప్పుడు మీరు సరిగా వాళ్ళకి మూవ్మెంట్ ఇవ్వకపోయారనుకో, వాళ్ళు మీ గురించి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. అప్పుడు ప్రాబ్లం ఎవరికి? మీకే. సో కాబట్టి మనము ఇచ్చేటప్పుడే ట్రైనింగ్ అనేది కరెక్ట్గా ఇచ్చామంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మనకి విసిగించకుండా దానికి సంబంధించిన సొల్యూషన్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే నెక్స్ట్ టైం వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. ఓకే, సో అది తర్వాత ఏవైనా అప్డేట్లు వచ్చినా ఆ అప్డేట్స్ని ఏ విధంగా మీరు ఎక్కడ అప్డేట్ చేసుకోవాలి, రిలీజెస్, ఓకే, ఏమైనా కొత్త రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళు మనల్ని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి ముందుగానే మనం చెప్పి పెట్టుకోవాలి. ఓకే, తర్వాత documentation and compliance. Create and maintain all required technical documentation for as is methodology and processes around SAP FICO and the projects allotted. Provide detailed transactional information to internal and external auditors as required. Okay, so document information అంటే ఏంటంటే ఒక క్లయింట్ బిజినెస్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారంగా వాళ్ళ యొక్క డేటాని మనము ఒక డాక్యుమెంటేషన్ రూపంలో తయారు చేస్తాం. ఆ డాక్యుమెంటేషన్ ఏ విధంగా ఉంటుంది, మనం అసాప్ మెథడాలజీ అనేది ఒకటి ఉపయోగిస్తాం, అది ఫర్దర్ క్లాస్లో వస్తుంది. ఆ మెథడాలజీ ప్రకారంగా స్టెప్ బై స్టెప్ మన వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తాం.
ఓకే, బట్ ప్రతి కంపెనీలో కూడా ఇంటర్నల్గా గాను ఎక్స్టర్నల్గా గాను ఆడిటర్స్ అనేవాళ్ళు కామన్గా ఉంటారు. ఆడిటర్స్ అనేవాళ్ళు కామన్గా ఉంటారు. ఫైనల్గా ఎంఐఎస్ అండ్ రిపోర్ట్స్. ఫైనల్గా వచ్చేసి మనం రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. So configure, develop financial reports as required by the functional team. So ఫైనల్గా ఆ కంపెనీకి సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన ఫైనల్ రిపోర్ట్స్ అనేది సబ్మిట్ చేయాలి క్లయింట్కి. ఇదిగోండి మీ యొక్క బిజినెస్ క్లయింట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, కాన్ఫిగరేషన్స్, రిపోర్ట్స్ అన్నీ కూడా ఒక బ్లూ ప్రింట్ రూపంలో మనం వాళ్ళకి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసి ప్రాజెక్ట్ని ఎండ్ చేస్తాం. ఓకే, మీకు ఏ డౌట్స్ ఉన్నా మాకు సపోర్టింగ్ టీం ఒకటి ఉంటుంది. ఆ సపోర్టింగ్ టీం అనేది మీకు కంటిన్యూస్గా ఏం డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది అని వాళ్ళు ఫైనల్ రిపోర్ట్స్ అనేది సబ్మిట్ చేస్తారు. ఇది ఒక FICO కన్సల్టెంట్గా అతను రియల్ టైంలో అతని roles and responsibilities అడిగినప్పుడు మీకు ఇంటర్వ్యూలో ఇది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరు. ఇవి మనం FICO consultant యొక్క roles and responsibilities అంటాం. మీరు క్లయింట్ బిజినెస్లోకి ఆన్ సైట్లోకి వెళ్ళినప్పుడు ఆ క్లయింట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా మీరు తెలుసుకోకపోతే, డేటా రిక్వైర్మెంట్ కరెక్ట్గా లేకపోతే 100% ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి క్లయింట్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు నిదానంగా మనము వినాలి, విని తెలుసుకోవాలి. ఎలా పడితే అలా సగం సగం ఇన్ఫర్మేషన్తో మనం ఉండకూడదు, గుర్తుపెట్టుకుంది. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్ ఉందా దీంట్లో? క్లియర్
Yes sir.
Guys, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? FICO consultant యొక్క Roles Responsibilities క్లియరా?
No sir. Yes sir.
Yeah.
Clear sir.